నమస్కారం, R T I nine news కి స్వాగతం. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచనా విధానాన్ని ప్రజలలోకి తీసుకెళ్లడానికి రెండు వందల రెండువ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్యాతిథిగా లవంగు రాకేష్ వంజరి అధ్యక్షుడు, యువజన కాంగ్రెస్, మేడ్చల్ మున్సిపాలిటీ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలవేసి నివాళులు అర్పించారు. రాకేష్ మాట్లాడుతూ, అరవై దేశాల రాజ్యాంగాలను చదివి భారతదేశ వర్ణ వ్యవస్థని కుల వ్యవస్థను దృష్టిలో పెట్టుకొని భారతదేశ స్థితిగతుల దృశ్య భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ను ప్రపంచ దేశాలు ఆదర్శంగా తీసుకున్న భారత రాజ్యాంగం పైన దేశాల దేశానిర్దేశ నడుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మేకల దాస్, అంబేద్కర్ యువజన సంఘం, బండారి రామ్దాస్, కె నర్సిగరావు, భద్రి, తల్కా రాములు, పి వెంకటేశ్వరరావు, పి మహేష్, సి ఆనంద్, సి వికాస్, జి సచిన్, ఇ విష్ణు, బి మధు, ప్రవీణ్, యాకేష్ తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
అలాగే ఘట్కేసర్లో ఈ కార్యక్రమం గల ముఖ్య ఉద్దేశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని జయంతులకు మరియు వర్ధంతులకే పరిమితం చేస్తున్న సమయంలో తను నిత్యం స్మరించుకోవాల్సిన తను నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం మనందరిపై ఉంది కాబట్టి ఘట్కేసర్లో ఈ కార్యక్రమం గత రెండు వందల రెండు వారాల నుంచి చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్రనే కాకుండా అనేక మహనీయుల చరిత్రలు ఈ యొక్క సభ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే కాకుండా తథాగా గౌతమ్ బుద్ధుడు కానీ, జ్యోతిరావు పూలే కానీ, ఛత్రపతి సాహు మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్, సంత్ సేవాలాల్ మహారాజ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అలాగే ఈరోజు మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి చిత్ర
విధానం వర్ధిల్లాలి, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి.
పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనను, స్వేచ్ఛను, అంతస్తులోను, హోదాలోను, అవకాశంలోను సమానత్వంను చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా.
ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా మిత్రుడు సమానమైనటువంటి రాకేష్ గారు, మరి ఆయన మేడ్చల్ జిల్లా youth Congress Medchal municipality youth Congress అధ్యక్షులు, మరి అదేవిధంగా ఏ బ్లాక్ ఎస్సీసెల్ అధ్యక్షుడు మహేష్ గారు, మరి అతనితో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి మీడియా మిత్రులకు మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలుపుతూ, ముఖ్యంగా ప్రతి వారం ఇక్కడ మనము ఒక అంశం గురించి మరి అంబేద్కర్ ఆలోచన విధానం గురించి ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అందులో భాగంగా రెండు వందల రెండు వారం పునః ముగించుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమంలో మనకు మరి మేడ్చల్ నుంచి వచ్చి మనకు మరి నివాళులు అర్పిస్తున్నటువంటి రాకేష్ గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు.
ఎందుకని ఒక నెదుగుదల నా గుండె నొప్పికి బీజం వేస్తుందెందుకని, వానెదుగుదల ఒక నెదుగుదల ఒక వ్యాధిల నన్ను వేధిస్తున్నది ఎందుకని, ఎందుకు ఎందుకు ఎందుకని. ఓ ఈర్షాద్వేషం కుళ్ళుకు తంత్రం ఇదేనా జనజీవన మంత్రం, ఈర్షాద్వేషం కుళ్ళుకు తంత్రం ఇదేనా జనజీవన మంత్రం. కోట్ల కొలది సంపద నీకున్నా కొనగలవా కొనవు పిరినైనా, ఆస్తి అంతస్తులెన్ని ఉన్నా ఆఖరికి మిగులును ఆరడుగుల నేలని తెలిసిన వాడే తెలిసిన వాడే మహామౌడు, అది తెలియనోడు నిజమైన మూర్ఖుడు. ఒక నెదుగుదల నా కడుపు మంటకు కారణమవుతుందెందుకని, ఒక నెదుగుదల నా గుండె నొప్పికి బీజం వేస్తుందెందుకని, ఎందుకు ఎందుకు ఎందుకని. ఓ జై భీమ్.
ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూలమాల కార్యక్రమం రెండు వందల రెండవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ముఖ్య రాకేష్ వంజరి గారు అధ్యక్షులు యూత్ కాంగ్రెస్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా యొక్క కార్యక్రమంలో భాగంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై ఐదు జయంతి సందర్భంగా ఆయన జీవిత చరిత్ర కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరే కాదు మిత్రులారా, తథాగత గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ చక్ర చక్రవర్తి, మహాత్మా జ్యోతిరావు పూలే, తల్లి సావిత్రిబాయి పూలే, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, సంత్ సేవాలాల్ మహారాజ్, సంత్ రవిదాస్ మహారాజ్, తల్లి మాత రమాబాయి అంబేద్కర్, మాన్యవారి కాన్షీరామ్, ఇట్లా ఈ మహనీయుల ఆలోచన విధానాన్ని వాళ్ళ వర్ధంతులు మరియు జయంతులు చేసి ఇక్కడ వాళ్ళ ఆలోచన విధానం తెలియజేయడం జరుగుతుంది. మనమందరం కూడా మన జీవితంలో ఈరోజు ఈ రకంగా బట్టలు వేసుకోగలుగుతామన్నా, ఈ రకంగా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామన్నా, ఈ రకంగా తిండి తినగలుగుతున్నామన్నా, ఈ రకంగా మనం స్వేచ్ఛతో జీవితం గడపగలుగుతున్నామన్నా ఆ మహనీయుల పోరాట ఫలితంగానే ఈ యొక్క కార్యక్రమం చేయగలుగుతున్నాము. అందుకోసం మనమందరం కూడా ఆ మహనీయుల ఆలోచన విధానాన్ని తెలుసుకొని మనమందరం కూడా మహనీయుల బాటలు నడిచే విధంగా మనమందరం కూడా కృషి చేయాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
మాట్లాడ ఎస్సీసీఎల్ అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా అందరికీ జై భీమ్. ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో జ్ఞానమాల రెండు వందల రెండవ వారంలో పాల్గొనడం సంతోషకర విషయము. మా అదృష్టానికి ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిది మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఈ రెండు కార్యక్రమాల్లో ఒక సాంఘిక భావన నెలకొల్పే విధానంలో సాంఘిక ఉద్దేశంతో ఉన్న వ్యక్తుల కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ఈరోజు మిత్రుడు వరుణ్ అరుణ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ కోసము ఒక హైందత్వమే కాదు, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు అన్ని హైందత్వం అనేది అన్ని వర్గాలకు, సబ్బండ వర్గాలకు ఒకటే అని, కేవలం అగ్రవర్ణాలకే కాదని ఈరోజు హైందత్వం అనే విషయంలో హైందత్వం హైందత్వం అని ఈరోజు కొందరు మత మత ప్రచారంలో భాగంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని విష ఆయన ఉద్దేశంలో ఆయన చరిత్రను వక్రీకరిస్తున్నారు. అది కాకుండా అసలైన చరిత్ర అందరికీ తెలిపే విధంగా త్వరలో కూడా మేమందరం కొన్ని కార్యక్రమాలు తెలుసుకుంటామని అందరికీ సెలవు తీసుకున్నాను. నమస్తే.
ప్రభుత్వ భారతీయ ఇంటర్నేషనల్ వారిచే నిర్వహించే అంబేద్కర్ వారికి నిర్వహిస్తున్న నిత్య పూలమాల కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న మిత్రులకి, అన్నదమ్ములకి, కుల సంఘాల నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
దేనికోసం అంటే వయసులో చిన్నవాడు, సోదర సమానుడు, పుత్ర సమానుడు, అంత చిన్న ఏజ్లో ఉన్నా కూడా అంబేద్కర్ గురించి ఆయన ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రతి వారం రెండు వందల ఒక వారం అది రెండు వందల ఒక వారం నుంచి కార్యక్రమం చేస్తుండు. మన్మోహన్ సింగ్ కలిసిండు, మహానుభావులను కలిసిండు, రాజకీయ నేతలను కలిసిండు. చరిత్ర చాలా తెలుసు ఆయనకు. దండం పెట్టాలి రెండు చేతులతో ఆయనకు. చాలా రిస్క్ పడతాడు, అందరిని గ్యాదర్ చేస్తాడు. మేము ఇంతకుముందు వారం అక్కడ ప్రోగ్రామ్ చేసినాం, పెద్దలు చాలామంది వచ్చారు. రవికుమార్ అన్న రవికుమార్ గారు వచ్చారు, ప్రొఫెసర్ వచ్చారు, దాస్ అన్న కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంటాడు, వాళ్ళ నాన్న మల్లేష్ అన్న గారు కూడా మంచి సపోర్ట్ ఇస్తాడు. అంబే చరిత్రలో ఉన్నారు పెద్దలు, వాళ్ళ విగ్రహాలు కడుతురు. ఎందుకు కడుతురు? వాళ్ళకి ఆస్తులు లేవు, చేసిన మంచి పనితో కడుతురు. ఛత్రపతి శివాజీ ఉన్నాడు, ఆయన చేసిన సేవలతోటి అమ్మవారు ఖడ్గం ఇచ్చింది యుద్ధం చేయబోమని. అదే రకంగా ఈ రాజకీయాలు కులాలకు దానికి తీసుకొచ్చి రుద్దుతున్న వాళ్ళ స్వార్థం కోసం. అవకాశం ఏది గవర్నమెంట్ ఉంటే ఆ పార్టీలలో పోయి వాళ్ళ స్వార్థాలను వాడుకుంటారు. నిలబడిన రోజు, పోటీ చేసిన రోజు నా కులమని కులం ఇంట్లో పోతుండు. ఓట్లు వేయించుకుని అదే కులమైన వ్యక్తికి ఆపదొస్తే ఫోన్ చేస్తే ఏ లీడర్లు ఎత్తున్నాడు? వార్డ్ నెంబర్ నుంచి పార్లమెంటు మెంబర్ దాకా తెలుసుకోని చరిత్ర చెప్పుకుంటూ పోతే చరిత్ర అందరికీ ఉంది. ప్రతి కులంలో ఒక నాయకుడు ఉన్నాడు. కులాలనే ఈ రాజకీయం కోసం నిర్మించారు. మనకు ఓసీలు విరుద్ధం కాదు, దళితులు విరుద్ధం కాదు. ఓసీలో గరీబోడు ఉన్నాడు, దళితులు ఉన్నోళ్ళు ఉన్నారు, ఇట్లా ప్రతి కులంలో ఉన్నారు. ఈ కులం ఆ కులం అని కానీ నేను చెప్పేది గమనించాలి దయచేసి. ఇట్లా ఇలాంటి మహానుభావులని అరుణ్ ఒక్కడో, దాసన్ ఒక్కడో, బద్రి ఒక్కడో మీరంతా చేస్తే కాదు. ప్రతి ఊర్లో ప్రతి టౌన్లో విగ్రహాలు కట్టాలి, వాళ్ళ చరిత్ర తెలియజేయాలి. ఆనాడు వాళ్ళు ఇంకా ఎవరు లేరు, వాళ్ళకు ఫోన్లు లేవు, మద్దతు ఇచ్చేటోళ్ళు లేరు, చనిపోయిర్రు, పంచిరు భూములు, ఈనాడు కబ్జాలు చేస్తున్నారు భూములు. అందరు ఇదే రకంగా ప్రతి ఊరున ప్రతి టౌన్ మన భారతదేశం మొత్తం ముందుకు తీసుకుపోవాలి. ప్రతి ఒక్కరికి నేను నా శక్తి మించి సాయం చేస్తానని దీని ముఖంగా చెప్తున్నా. అందరు కూడా ధన్యవాదాలు, నమస్కారం.
అలాగే ఈ కార్యక్రమం.